ముడా కుంభకోణం వ్యవహారం కర్ణాటక రాజకీయాలను కుదిపేసింది. సీఎం పదవికి siddaramaiah రాజీనామా చేయాలంటూ విపక్షాలు పట్టుబట్టాయి. అయితే ముడా కేసులో సీఎం సిద్దరామయ్యకు ఎట్టకేలకు ఊరట లభించింది. కన్నడ రాజకీయాలను కుదిపేసిన ముడా కుంభకోణం కేసు ఓ కొలిక్కి వచ్చింది. తాజాగా ఈ కేసులో సిద్దరామయ్యకు లోకాయుక్త పోలీసులు clean chit ఇవ్వడం కీలక పరిణామంగా చెప్పవచ్చు.
ముడా కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం కర్ణాటక రాజకీయాలను కుదిపేసింది. గత కొన్ని నెలలుగా సీఎం siddaramaiah మెడకు చుట్టుకున్న మైసూరు నగరాభివృద్ధి సంస్థ కేసు ఓ కొలిక్కి వచ్చింది. ముడా కుంభకోణం కేసులో సీఎం సిద్దరామయ్యకు లోకాయుక్త పోలీసులు clean chit ఇచ్చారు. ఫిర్యాదుదారుడు ఆరోపించినట్లు ముడా కేసులో ముఖ్యమంత్రి siddaramaiah, ఆయన కుటుంబ సభ్యులు అక్రమాలకు పాల్పడ్డారనేందుకు ఎలాంటి సాక్ష్యాలు లేవంటూ లోకాయుక్త పోలీసులు తేల్చారు. ముడా కేసు విచారణ నివేదికను బెంగళూరులోని లోకాయుక్త ప్రధాన కార్యాలయానికి అందించారు అధికారులు. ఈ రిపోర్టును ధర్మాసనం జస్టిస్ నాగప్రసన్న ఆదేశాల మేరకు హైకోర్టులో సమర్పిస్తారు. ఈ రిపోర్టును సవాల్ చేసేందుకు ఫిర్యాదుదారుడు స్నేహమయి కృష్ణకు వారం రోజుల అవకాశాన్నిస్తూ లోకాయుక్త పోలీసులు నోటీసులు జారీ చేశారు. ముడా కుంభకోణం కేసులో ముఖ్యమంత్రి సిద్దరామయ్యను ఏవన్గా, ఆయన సతీమణి పార్వతి, బావమర్ది మల్లికార్జున స్వామిలను ఇతర నిందితులుగా ఆరోపిస్తూ కేసు నమోదు చేశామని స్నేహమయి కృష్ణకు ఇచ్చిన నోటీసులో లోకాయుక్త పోలీసులు పేర్కొన్నారు. ఫిర్యాదులో ఆరోపించినట్లు వీరెవరూ కూడా ముడా స్థలాలను అక్రమంగా పొందలేదని, పైగా ముడా నిబంధనల ప్రకారమే స్వాధీనం చేసుకున్న భూములకు పరిహారంగా మరో చోట స్థలాలు పొందారని పేర్కొన్నారు. ముడా భూముల పరిహారాన్ని యాభై ఇష్టు యాభైగా నిర్ధారించింది ముఖ్యమంత్రి siddaramaiah అంటూ ఫిర్యాదుదారులైన మీరు ఆరోపించారని, ముడా సమావేశాల్లో ఏనాడు ఈ మేరకు పరిహారం నిర్ధారించలేదని పేర్కొన్నారు. ఈ కేసు సివిల్కు సంబంధించిందని, క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు అవకాశం లేదని వెల్లడించారు. నూట ముప్పై రోజులకు పైగా చేసిన విచారణలో ఆరోపణలకు సంబంధించిన సాక్ష్యాలేవీ లభ్యం కాలేదని, ఈ స్థలాల పంపిణీ ఇప్పటికే ముగిసిన అధ్యాయంగా పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన దాఖలాలేవి ముడా కార్యాలయాల్లో లేవని, ఈ కారణంగానే నిందితులైన ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులు నిర్దోషులని నిర్ధారించామని మైసూరు లోకాయుక్త పోలీసులు స్నేహమయి కృష్ణకిచ్చిన నోటీసులో వివరణ ఇచ్చారు. కోర్టుకు సమర్పించే క్లీన్ చిట్పై అభ్యంతరాలుంటే వారం రోజుల్లో సవాలు చేసుకునే వీలుందని పోలీసులు సూచించారు.
అంతకుముందు జనవరి ఇరవై ఏడులోగా మధ్యంతర నివేదిక, మరో రెండు వారాల్లో పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నాగప్రసన్న నేతృత్వంలోని ఏకసభ్య ధర్మాసనం ఆదేశించింది. పైగా ఈ కేసును ఓవైపు లోకాయుక్త విచారణ చేపడుతుండగా సీబీఐ విచారణకు తొందరేమిటని కూడా న్యాయమూర్తి గతంలో ప్రశ్నించారు. ముందుగా లోకాయుక్త పోలీసులు ఇచ్చే నివేదికను పరిశీలించనివ్వండని పేర్కొన్నారు. లోకాయుక్త నివేదికను కోర్టు ఆమోదిస్తే ముఖ్యమంత్రికి ఊరట లభించినట్లే. అయితే ఈ కేసులో లోకాయుక్త పోలీసులు clean chit ఇస్తారని ముందే తెలుసని ఫిర్యాదుదారుడు సహ కార్యకర్త స్నేహమయి కృష్ణ ఆరోపించారు. ఓ ఐపీఎస్ స్థాయి అధికారి ప్రభుత్వానికి లోబడి పనిచేయడం సిగ్గుమాలిన చర్యగా ఆరోపించారు. తాను యాభై ఇష్టు యాభై నిష్పత్తితో పరిహారం చెల్లించాలన్న ఆదేశాన్ని ధైర్యముంటే చూపించాలంటూ ముఖ్యమంత్రికి సవాల్ చేశారు. ఇది చట్టబద్ధమేనని రుజువు చేస్తే తాను జైలుకు వెళ్లేందుకు కూడా సిద్ధమని సవాల్ చేశారు. ఈ కేసులో ముఖ్యమంత్రికి శిక్ష పడేదాకా పోరాటం చేస్తూనే ఉంటానన్నారు ఫిర్యాదుదారుడు సహ కార్యకర్త స్నేహమయి కృష్ణ. మరోవైపు సీబీఐ విచారణతోనే ముడా కేసులో దోషులెవరో తేలుతుందని విపక్ష నేత ఆర్ అశోక్ వ్యాఖ్యానించారు. తమ పోరాటం కారణంగానే ముఖ్యమంత్రి siddaramaiah భార్య స్థలాలు ముడాకు వెనక్కి ఇచ్చిందని, తప్పు చేయకుంటే ఎందుకు తిరిగిస్తారని ఆర్ అశోక్ ప్రశ్నించారు. పైగా అక్రమాలకు చోటుందనే కోట్లు వ్యయం చేసి ఢిల్లీ స్థాయి న్యాయవాదులతో వాదనలు చేయించినట్లు విపక్ష నేత ఆర్ అశోక్ ఆరోపించారు. ముడా కుంభకోణంలో సీఎం siddaramaiah ను లక్ష్యంగా చేసుకుని బీజేపీ, జేడీఎస్ పార్టీల నేతలు తీవ్ర స్థాయిలో విమర్శించారు. కర్ణాటక సీఎం siddaramaiah పై ఆరోపణలు రావడం కన్నడ రాజకీయాలను కుదిపేసింది. దీంతో ఈ కేసు తెరపైకి వచ్చి రాగానే రాష్ట్ర ప్రభుత్వం గతేడాది ఆగస్టులోనే లోకాయుక్త విచారణకు ఆదేశించింది. గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఫిర్యాదుదారులు టీజే అబ్రహం, స్నేహమయి కృష్ణ పిటిషన్లపై విచారణ చేపట్టిన కోర్టు గత సెప్టెంబర్లో నివేదిక ఇవ్వాల్సిందిగా పోలీసులకు ఆదేశించింది. ముఖ్యమంత్రి, ఆయన సతీమణి పార్వతి, బావమర్ది మల్లికార్జునపై కేసులు నమోదు కావడం లోకాయుక్త ఎస్పీ టీజే ఉద్దేవ్ నేతృత్వంలో విచారణ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి ఏవన్ నిందితుడిగా కేసు నమోదు కాగానే ఆయన భార్య తనకు ముడా ఇచ్చిన స్థలాలను వెనక్కి ఇచ్చేయడం, విచారణ కోసం గతేడాది నవంబర్ ఐదున ముఖ్యమంత్రి మైసూరులోని లోకాయుక్త కార్యాలయంలో విచారణకు హాజరవడం వంటి పరిణామాలు చకచకా జరిగిపోయాయి. ఈ విచారణ ప్రక్రియలో ముఖ్యమంత్రి గాని ఆయన కుటుంబ సభ్యుల పాత్ర లేదని లోకాయుక్త పోలీసులు clean chit ఇచ్చారు. దీంతో ఈ కేసులో దాదాపుగా siddaramaiah కు ఊరట కలిగినట్లేనని తెలుస్తోంది.
సీఎం siddaramaiah పై ముడా కుంభకోణం ఆరోపణలు రావడం కన్నడ రాజకీయాలను కుదిపేసింది. గత కొన్ని నెలలుగా విచారణ అనంతరం లోకాయుక్త పోలీసులు siddaramaiah, ఆయన కుటుంబ సభ్యులకు clean chit ఇవ్వడంతో ఈ కేసుల నుంచి దాదాపు siddaramaiah బయటపడినట్లేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.